Hi friends, welcome to Easy Cinema. Bandla project. Bandla project మీరు కంటిన్యూగా మేకింగ్ వీడియోలు చూస్తూ ఉండొచ్చు. సో మేబీ బండ్ల ఈ షెడ్యూల్తో ఆల్మోస్ట్ గుండు బాస్ని రీచ్ అయిందనే నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే వెనకబడింది కదా స్టార్టింగ్, అంటే లేట్గా స్టార్ట్ చేసాం కదా బండ్ల. సో మ్యాక్సిమం ఈక్వల్గా వచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ నుంచి ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ నేను వీలైతే మధ్యాహ్నం ఇస్తాను. నేను గుండు బాస్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవుతుంది. గుండు రీస్టార్ట్ అంటే షెడ్యూల్స్ అవి కూడా స్టార్ట్ అవుతున్నాయి నెక్స్ట్ వీక్ నుంచి. యాజ్ యూజువల్గా గుండు బాస్, బండ్ల రెండు ప్రాజెక్టులు ప్యారల్గా సీన్స్ ఉంటాయి, ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో గుండు బాస్ ఎందుకు మరలా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నామంటే ఇప్పుడు నేను అన్ని క్లారిటీ ఇవ్వాలి. సో మన గోపాల్ గారు గుండు బాస్లో ఒక కీలకమైన క్యారెక్టర్ చేశారు, మీకు ఆ విషయం తెలుసు క్లియర్గా. సో నాకు తప్పట్లేదు, ఎందుకంటే అక్కడ గోపాల్ గారికి అలా అక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో నాకు తెలియదు మరి. ఎందుకంటే అక్కడ అఫ్ కోర్స్ వాళ్ళ ప్రొఫెషన్లో జరిగిన ఆ ఇన్సిడెంట్ తర్వాత ఫోన్లు కూడా తను లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నాడంటే చాలా సెన్సిటివ్ ఇష్యూనే నేను అనుకుంటున్నాను నేను. సో అందువల్ల ఇంకా డెసిషన్ తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది, తప్పదు. సో నెక్స్ట్ వీక్ నుంచి ఆ ప్లేస్లో మా సత్యరెడ్డి గారిని అంటే మన గోపాల్ గారు చేసిన క్యారెక్టర్కి బ్రదర్ క్యారెక్టర్గా ఎంటర్ అవుతారు తను. సో మన గోపాల్ గారి క్యారెక్టర్కి ఓ దండ పడిపోతుంది, ఫోటోకి ఓ దండ పడిపోతుంది, తప్పట్లేదు. సో కానీ ఏంటంటే స్క్రీన్ ప్లే పరంగా అది చాలా ఎంటర్టైన్మెంట్ వేలో ఆ క్యారెక్టర్ని క్లోజ్ చేసి ఈ క్యారెక్టర్ని ఓపెన్ చేస్తామన్నమాట. సో దానికి సంబంధించి మీరు డైరెక్ట్గా మనం లైవ్లోనే నెక్స్ట్ షెడ్యూల్లో ప్లాన్ చేసుకోవచ్చు అవన్నీ. ఆ విషయాల్ని మనం అక్కడ మాట్లాడదాం. కాకపోతే డెసిషన్ ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. ఇక గోపాల్ గారు మీరు ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని, నాకు తెలుసు ఎందుకంటే అలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం సెన్సిటివ్ సిచ్యువేషన్సే ఉంటాయి. ఫస్ట్ మీ ప్రొఫెషన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. సో ప్రొఫెషన్ని స్ట్రాంగ్గా ప్లాన్ చేసుకోండి, మరలా మనం ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు ఆపడానికి లేదు, పెండింగ్ పెట్టడానికి లేదు. ఇప్పటికే దగ్గర దగ్గర 7 వీక్స్ అనుకుంటా ఆల్మోస్ట్ కదా, 7 to 8 weeks గుండు బాస్ ప్రాజెక్ట్ని కేవలం ఆ క్యారెక్టర్ కోసం ఆపడం జరిగింది. సో నేను నా విషయం తెలుసు మీకు క్లియర్గా, అన్నీ ఓపెన్గానే ఉంటాను నేను, అందువల్ల చెప్తున్నాను. మీరు ఆ ప్రొఫెషన్ మీరు కరెక్ట్గా చూసుకోండి, కరెక్ట్గా చూసుకొని మరలా నాకు కమ్యూనికేషన్కి రండి. వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్లో మళ్ళీ మీరు ప్లాన్ చేసుకుంటూ వెళ్తారు. కాకపోతే ఏంటంటే నెక్స్ట్ ప్రాజెక్ట్ ఈసారి చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా కమిట్మెంట్ కరెక్ట్గా ఉండండి. ఎందుకంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏ వచ్చినా కూడా మేజర్ క్యారెక్టర్స్ చేసేవాళ్ళు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. నాకు ఆ ప్రాబ్లమ్స్ చెప్పద్దు, ఇష్యూస్ చెప్పద్దు, నేను ఎమోషన్స్ తీసుకోను, చాలాసార్లు చెప్తున్నాను. సో ఇది నాకు తెలిసి గోపాల్ గారితోనే తను ఇక ఈ ఇష్యూస్ డిస్కషన్ నా దగ్గర ఎవరూ తీసుకురావద్దండి. మీ ప్రాబ్లమ్స్ ఉంటే చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకోండి, అంతే తప్ప మేజర్ క్యారెక్టర్లు కావాలి మీరు ఇప్పుడు ఇంత లెంగ్తీ గ్యాప్ తీసుకుంటారంటే కష్టమైపోతుంది. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో కుదరదు, అది ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లం, అందువల్ల చెప్తున్నాను. సో గోపాల్ గారు కూడా నెక్స్ట్ మీరు క్యారెక్టర్లు చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు చేయాలి, ఉండాలి అని మీరు కంఫర్టబుల్ ఉంటే, ఎన్ని వచ్చినా సమస్యలు వచ్చినా ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ నేను చేసేంత వరకు నేను కంప్లీటెడ్గా మీకు డెడికేటెడ్గా ఉంటానంటేనే చేయండి, లేకపోతే వద్దు. మీకు గెస్ట్ అపియరెన్స్ చిన్న చిన్న క్యారెక్టర్లు, స్పెషల్ క్యారెక్టర్లు చేసుకుని వెళ్ళండి, కానీ ఇబ్బంది అవుతుంది, ప్రాజెక్టులకే ఇబ్బంది. అర్థం చేసుకోవాలి. నా ప్లేస్లో మీరుండి కూడా అర్థం చేసుకోవాలి, మీరు మెచ్యూర్డ్ పర్సన్, ఓకేనా? సో గోపాల్ గారి క్యారెక్టర్ని క్లోజ్ చేసి సత్యరెడ్డి గారి క్యారెక్టర్ని బిల్డ్ చేయడం జరుగుతోంది గుండు బాస్లో. నెక్స్ట్ వీక్ గుండు బాస్ షూటింగ్ షురు. దాని తర్వాత బండ్లా ప్రాజెక్ట్ సంబంధించి ఇప్పుడు మేము కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతోంది. సో చాలా సీన్లు చేసుకుంటూ వస్తున్నాం. బండ్లాలో ఒక మూడు నుంచి 4 సాంగ్స్ ఉంటాయి. ఆ సాంగ్స్ ఎందుకంటే మనం ఇంతవరకు గండాలో కూడా ఒకటి రెండు బిట్ సాంగ్స్ పెట్టాము. దాని తర్వాత క్రేజీ సీఎంలో కూడా ఒకే ఒక సాంగ్ ఉంటుంది. సో దాని తర్వాత ఫర్దర్ ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్టుల్లో ఖచ్చితంగా సాంగ్స్ ఉండాలనేది ఇంటెన్షన్తో అనుకుంటూ ఉన్నాం. సో ఎప్పటి నుంచో ఈసీలో ఉన్న లిరిక్ రైటర్స్కి అవకాశాన్ని ఇవ్వాలని అనుకుంటున్నాము. వాళ్ళు మెంబర్షిప్ తీసుకొని కూడా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఈసీలో అవకాశం దొరుకుతుందా అని. అలాంటి వాళ్ళందరికీ సో బండ్ల అండ్ గుండు బాస్లో ఖచ్చితంగా వాళ్ళకి ఆపర్చునిటీ ఉంటుంది. వీలైతే సాంగ్స్ రికార్డింగ్ కూడా చేయడం జరుగుతుంది. జీరో బడ్జెట్లో ఇవన్నీ సాధ్యమంటే సాధ్యమే. మా గండాలో చాలా చూసేసాం. సో ఎలా సాధ్యం అనేది నేను చెప్తాను, ఆ ప్రాసెస్లోనే వెళ్తూ ఉందాము. అండ్ బండ్లా ప్రాజెక్ట్లో ఈరోజు కొన్ని కీలకమైన సీన్లు మా సిరి కాంబినేషన్లో చేయడం జరుగుతుంది. దాని తర్వాత రేపు సాంగ్ షూట్ చేద్దామనేది చిన్న ఆలోచన ఉంది. మరి ఒకసారి మా టీంతో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. అది అవుట్డోర్ ఉండే ఛాన్స్ ఉంది. సో దాంట్లో ఎక్కువగా కీలకంగా ఉండేది ఏంటంటే ఆ సాంగ్ షూట్లో ఆనంద్ ఉంటారు, నేను, సిరి అండ్ మా సత్తిరెడ్డి గారు అండ్ మా ఇస్మాయిల్, వీళ్ళు కీలకంగా ఉంటారు. సో వీళ్ళ మీదనే మొత్తం సాంగ్ మాంటేజెస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో మిగతా వచ్చిపోయే క్యారెక్టర్లు ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి, కానీ మేజర్గా వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది అనమాట. ఎందుకంటే నా టీం ఇది, నా టీం సాంగ్స్లో కూడా ఉంటారు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే సాంగ్స్లో కూడా వీళ్ళు ట్రావెల్ అవుతూ ఉంటారు. సో అన్నీ ప్లాన్ చేద్దాం. సో మిగతా విషయాలన్నీ మనము ఫర్దర్ స్పెషల్ వీడియోలో, ఈవినింగ్ స్పెషల్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందు మా టీం డిస్కస్ చేస్తుంది. సో ఫస్ట్ ఎవరికి ఇద్దాం? రాహుల్కి ఇచ్చేద్దాం. ఎప్పుడు మధ్యలో ఇస్తుండగా రాహుల్కి. సో రాహుల్కి ఏంటంటే కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. పోయిన షెడ్యూల్ ఈ షెడ్యూల్ నుంచి ఇంకా కీలకంగా కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది రాహుల్కి, ఆనంద్కి, మా సర్పాకి. సీన్ డెవలప్మెంట్స్ పూర్తిగా వాళ్ళ చేతిలో పెట్టడం జరుగుతుంది. జస్ట్ కంటెంట్ ఏంటనే చెప్తుంటాను నేను. ఆ కంటెంట్ సంబంధించి దాంట్లో ఎమోషన్ తీసుకోవాలన్నా ఎమోషన్ ఎక్కడ ఉండాలి, కామెడీ డైలాగ్స్ ఎక్కడ ఉండాలి, సరదాగా ఇవంతా మొత్తం అంతా టోటల్ ఆ స్క్రీన్ ప్లే ప్రజెంటేషన్ అంతా వాళ్ళకి ముగ్గురికి అప్పచెప్పడం జరుగుతుంది. ఫైనల్గా కరెక్షన్ చేసుకునేసి సీన్లోకి వెళ్ళిపోతుంటాం. సో ఇది కొంచెం మరీ కంఫర్టబుల్గా షూట్ ఉండాలనే ఉద్దేశంతో ఆ బాధ్యతల్ని ముగ్గురికి అప్పచెప్పడం జరిగింది. సో ఎనీహౌ బాధ్యతలు స్ట్రాంగ్గా చేస్తారని అనుకుంటున్నాను. దీనిలో ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్ ఉంటుంది. రాహుల్ ఏంటంటే కొంచెం ఇంగ్లీష్ మూవీస్ చాలా అలా వెళ్ళిపోతుంటాడు, కొంచెం హద్దులు దాటి వెళ్ళిపోతుంటాడు అనమాట. లాక్కొచ్చి మళ్ళీ మేము తెలుగులోకి తీసుకురావాల్సి వస్తుంది అనమాట, అది పరిస్థితి. సో అప్పుడు నేను ఇందాక చిన్న ఎగ్జాంపుల్ అంటే బండ్లలో సిరి క్యారెక్టర్ పల్లెటూరులో ఉంటుందంటే అయితే ఏంటి సార్ మమ్మీ డాడీ అంటది అంటారు అనమాట. సో ఆ మమ్మీ డాడీ అనాల్సిన అవసరం లేదు, అమ్మా నాన్న అంటే చాలు, అలా ఉంటుంది అనమాట రాహుల్ది. కానీ చాలా బాగుంటాయి తన డెవలప్మెంట్స్, చాలా బాగుంటాయి. కొంచెం ఎడిట్ చేసుకుంటూ ముక్కలు చేసుకొని తీసుకోవాలన్నమాట అట్లా. ఎందుకంటే మాకు కావాల్సిన దానికంటే బకెట్లు బకెట్లు ఇస్తూ ఉంటాడు, దాంట్లో మేము ఒక చెంబు నీళ్ళు తీసుకొని పక్కకు వచ్చేయాలి అంతే. సో అలాంటి మంచి టెక్నీషియన్ రాహుల్. దాని తర్వాత మా సర్పా గురించి మీకు నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, dedicated artist, dedicated technician. Anand గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే తను పూర్తిగా ఈసీకి ఏమంటారు సరెండర్ అయిపోయాడు. ఏం కావాలన్నా ఎప్పుడన్నా ఎనీ టైం అర్ధరాత్రి అయినా సరే నేను వచ్చేస్తాను సార్ అని అంటాడు, ఏం మాట్లాడు అనమాట. సో అలాంటి ఆనంద్కి వీళ్ళ ముగ్గురికి అంత ప్యాషన్ ఉంది కాబట్టి ఆ బాధ్యతలను వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఎనీహౌ రాహుల్కి ఇస్తున్నాను. Rahul.
Good morning EC family. ఈరోజు నాకు సర్పాకి సార్ రైటింగ్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. Thank you sir, thank you for the responsibility. So సిరికి చాలా ఎమోషన్స్ రాసాము ఈరోజు. సిరి ఎనర్జీ లెవెల్స్ పిచ్చి పీక్స్లో ఉంటాయి అసలు ఈరోజు, మామూలుగా ఉండవు అసలు. ఆ ఎమోషన్స్ అయినా, ఆమె కంట్రోలింగ్ అయినా, ఆమె లాఫ్టర్ అయినా చాలా చేయాల్సి వస్తుంది సిరి. సార్ది ఒకటే డైలాగ్ ఉంటుంది కానీ ఆ స్క్రీన్లో ఎక్కువ ఉండేది డైలాగ్స్ మొత్తం చుట్టూ తిరిగే సిరిదే ఉంటుంది. సో అది ఖచ్చితంగా హ్యాండిల్ చేస్తుంది senior technician, senior actor. So దాని తర్వాత ఈరోజు కూడా మిగతా సీన్లు కూడా డైలాగ్ నేను సర్పానే కూర్చొని రాసా అనేసి హోప్లో ఉన్నాం. డైలాగ్స్ కూడా మంచిగా వస్తాయనేసి నేను కోరుకుంటున్నా. So yeah, over to sir.
Siri నువ్వేం కంగారు పడకు, అది హాలీవుడ్ సినిమా రాసినట్టుంటారు వాళ్ళు, ఏం పర్లేదు, మనం ఎడిట్ చేసి నా దగ్గరికి వచ్చిన తర్వాత అన్నీ కట్ అవుతాయి, చేసుకుంటూ వెళ్దాం. ఇక్కడ సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ అంటున్నారు కానీ అక్కడ ఏం లేదు, ఏబిసిడీలు నేర్చుకునేది అనమాట ఇప్పుడు. సో ఎనీహౌ నెక్స్ట్ మా సర్పాకి ఇస్తున్నాను.
Thank you sir. ఈరోజు బండ్ల షూట్కి రెడీ అవుతున్నాం. అలాగే సారు రాహులానికి, నాకు, ఆనందానికి ఒక బాధ్యత అప్పచెప్పారు. అది కంపల్సరీగా నెరవేరుస్తానని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు కొన్ని సిరియోను సార్ మధ్యలో చిన్న ఒక కాన్సెప్ట్ చెప్తే అందులో ఇస్మాయిల్ అన్న కూడా ఉన్నాడు. ముగ్గురు కాంబినేషన్లో ఒక చిన్న డైలాగులు చెప్పారు. అవి డైలాగులు బాగానే వస్తున్నాయి అనుకుంటున్నాం. Okay, thank you sir.
వీళ్ళు టీం అంతా ఏంటంటే మాట్లాడేదానికంటే ఎక్కువ వర్క్ చేస్తుంటారు, నాకు అది బాగా నచ్చుతుంది. దాని తర్వాత సిరిని చివరిలో మాట్లాడదాం, ఎందుకంటే అలరి పిల్ల అది. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అంటుంటుంది కానీ ఏం దాంట్లో కంటెంట్ ఏమి ఉండదు. మాట్లాడింది మాట్లాడింది, చివరిలో ఏం మాట్లాడితే ఏం అర్థం కాదనమాట. సో ఎనీహౌ రాఖీ ఇద్దాం first.
Thank you sir. Hi friends, ఇలా కీలకమైన ఇది సారీ ఇలా ముగ్గురికి సార్ కొత్త బాధ్యతలు అప్పగించారు. ఖచ్చితంగా వీళ్ళు బాగా చేస్తారని అనుకుంటున్నాను. ఆ సీన్ కూడా ఇలా సీనియర్ యాక్టర్ మన సిరి గారు కూడా బాగా చేస్తారని కోరుకుంటున్నాను. అయితే అవకాశం రాని వాళ్ళు కూడా వచ్చి ఈసీ సినిమాలో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ఎగ్జాంపుల్ నిన్న మేము ఒక షూట్ చేసాం సార్ ప్రోత్సాహంతో. అన్న డైరెక్టర్ గారు జాయిన్ అయ్యాడు, లాస్ట్ వీకే వచ్చారు, ఎంతో నేర్చుకున్నారు. వెంటనే స్క్రిప్ట్ రాయటం, డైరెక్షన్ చేయటం అన్నీ అయిపోయినాయి. చాలా బాగా చేశారు. అవి ఇలా ఇలా ఎక్స్పీరియన్స్ అవుతారు. మీరు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, ఇమీడియట్గా నేర్చుకుంటారు. ఈ డైరెక్షన్ కోర్స్కి దాదాపు 56,000 మినిమం కోర్సు డబ్బులు పెట్టాలి. ఇక్కడ ఫ్రీగా ఉచితంగా నేర్చుకున్నాడు. అండ్ ఇంకా ఏమంటాడు, ఇంకా నెట్ఫ్లిక్స్ కూడా నేను చేయడానికి రెడీగా ఉన్నాను, స్టోరీ కూడా రాసుకుంటున్నాను. అంత ధైర్యం వచ్చారు. Thank you so much sir, మాకు ఇలాంటి ఆఫర్ ఇచ్చారు. అలాంటి డైరెక్టర్ వాళ్ళు వస్తేనే కదా సార్ మాకు కూడా యాక్టర్స్ కూడా చేయడానికి ఛాన్స్ వస్తుంది. Thank you so much sir ఈ ఆఫర్ ఇచ్చారు.
రైట్, అది నాయుడు గురించి డిస్కస్ చేయాలి. నేను చేసిన ప్రాజెక్ట్ గురించి డెమో షూట్ ఒకటి చేశారు. అంటే షూట్కి రావడమే మొన్న షెడ్యూల్కి వచ్చాడు, 2 days observe చేశాడు. అబ్జర్వ్ చేసి ఇది కదా మేకింగ్ అంటే ఇట్లా చేసుకోవాలని చెప్పేసి ఇమ్మీడియట్ అప్పటికప్పుడు చిన్న కాన్సెప్ట్ రెడీ చేసుకొని రమణతో మాట్లాడుకొని ఆ ఊపు ఉండాలి, ఇండస్ట్రీలో డెవలప్ కావాలనే ఆ తెగింపు ఉందనుకోండి ఖచ్చితంగా అవుతారు. మనం ఇంట్లో కూర్చొని పడుకొని దుప్పటి కప్పుకొని పడుకొని అన్నీ నా దగ్గరికి రావాలంటే ఎందుకు వస్తాయి? రావు కదా. మీరు బయటికి వచ్చి సార్ ఇది నేను చెయ్యాలి అంటే నేను ఇచ్చే సపోర్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తను వచ్చారు, ఈవెన్ ఇక్కడ తనకు అన్నీ తెలియదు కానీ నాకు అన్ని అప్డేట్లు వస్తాయని రైల్వే స్టేషన్ కూడా వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కూర్చొని స్టేషన్లో కూర్చొని నేను ఏదైనా చేస్తే బాగుండే, మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు అని చెప్పేసి రమణకు ఫోన్ చేసి అన్న ఇట్లా పరిస్థితి అంటే మరి సార్ని అడుగు ఒక మాట అంటే ఇమ్మీడియట్ నాకు తను మెసేజ్ చేశాడు. సార్ నా దగ్గర రూపాయి డబ్బులు లేవు సార్, నేను ఒకటి చేయాలనుకుంటున్నాను, ఏం చేయాలని అర్థం కావట్లేదు, దిక్కు తెలియట్లేదు అని చెప్పేసి తీసుకెళ్ళి కెమెరా సెటప్లన్నీ ఇస్తాను, మన ఆర్టిస్టులు ఉన్నారు చేసుకో అని చెప్పేసి చెప్తే సింగిల్ ఎంపీ లేకుండా మొత్తం అన్నీ చేసుకున్నారు వాళ్ళు. సో నాకు తెలిసి అంత స్ట్రాంగ్గా చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దాంట్లో బాగా అడ్వాంటేజ్ ఏంటంటే రాఖీ అక్కడికి వెళ్ళడం, రాఖీ వెళ్ళి నేను ఇందాక కొన్ని క్లిప్పులు చూశాను రాఖీవి, చాలా చాలా బాగా చేసుకుంటూ వచ్చారు. ఏదో మనకు చేతికి ఏదో తగిలిందని కూడా అన్నారు, మరి తెగింది ఇక్కడ. సో అంత డెడికేటెడ్ టెక్నీషియన్లు ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు. మీరు కూడా అంత ప్యాషన్ ఉంటే ఈసీకి రండి, మీ భవిష్యత్తుని డిజైన్ చేసుకోండి. అండ్ ఎనీహౌ మిగతా విషయాలన్నీ మనము ఫోన్ ఫోన్ డిస్కస్ చేద్దాం. ఈరోజు కొంచెం షూట్ లేట్ అయింది, ఎందుకు అంటే మనం బాగుండాలి అంటే ఈసీ బాగుండాలి, మనందరం ఆర్టిస్టులు టెక్నిక్ మన భవిష్యత్తు బాగుండాలంటే మన ఎక్విప్మెంట్ బాగుండాలి. అందువల్ల ఈరోజు కొంచెం లేట్ అయినా పర్లేదని చెప్పేసి ఎక్విప్మెంట్ అంతా క్లీన్ చేసుకున్నాం అందరం కూర్చొనేసి, ఇంక్లూడింగ్ లెన్స్తో సహా అన్ని క్లీనింగ్ జరిగిపోయాయి టోటల్గా. ఎక్విప్మెంట్ ఎంత బాగుండాలంటే అంత బాగుండాలి, అప్పుడు మన జర్నీ బాగుంటుంది. అదైనా డిస్టర్బ్ అయ్యాయనుకోండి అందరం ఆగిపోతాం. అందువల్ల ఎక్విప్మెంట్ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం. ఆ విషయంలో రమణ నేను చెప్పాల్సిన అవసరమే లేదు. డే వన్ నుంచి, ఈసీ డే వన్ నుంచి రమణ ఎక్విప్మెంట్ ఎంత జాగ్రత్తగా చూసుకుంటా అంటే ఈవెన్ తన కొడుకు అక్కడ ఎక్విప్మెంట్ చేసినా చంపేస్తాడనమాట. సో అంత జాగ్రత్తగా కాపాడుకుంటుంటాడు ఎక్విప్మెంట్ని. సో అందువల్ల నేను రమణకి బ్లైండ్గా అప్పచెప్పేసేది రీజన్ అదే అనమాట. ఏ పని అప్పచెప్పినా కూడా రమణకి ఎందుకు అంత బ్లైండ్గా అప్పచెప్తానంటే రమణ తను బయట మనిషి కాదు, నాలో నా బాడీలో ఒక పార్ట్ అనమాట. సో అందువల్లే అన్ని బాధ్యతలు అప్పచెప్పేస్తుంటాను నేను రమణకి. సో ఫస్ట్ ఎక్విప్మెంట్ క్లీనింగ్ చేసే ప్రాసెస్లో కొంచెం డిలే అయింది, కానీ అది కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. నంబర్ ఆఫ్ సీన్స్ని ఈరోజు టార్గెట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 10 to 11 scenes అనుకుంటున్నాం ఈ షెడ్యూల్లో. సో ఏం జరుగుతుందో తెలియదు, మరి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉందాం. చాలా లవ్లీ సీన్స్ ఉన్నాయి, మంచి మంచి ఎమోషన్స్ ఉన్నాయి, అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. అండ్ 30 సీన్స్ అనుకున్నాం కదా టార్గెట్, ఈ షెడ్యూల్ కాదు, ఎందుకంటే మా ఆనంద్కి వేరే వర్క్ ఉండడం వల్ల తను రాలేని పరిస్థితి. ఆనంద్ డెడికేషన్ నాకు తెలుసు క్లియర్గా, మరీ దారుణమైన పరిస్థితి ఉంటే తప్ప మెసేజ్ పెట్టాడు. సో రాఖీ కావచ్చు, రాహుల్ కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే విపరీతమైన ప్యాషన్, అది వాళ్ళ నరనరాల్లో అది ఉండిపోయింది. అలాంటి పర్సన్స్కి ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా, ఇప్పుడు గోపాల్ గారు ఉన్నారు, ఆయనకు ఎంతో దారుణమైన ఇబ్బందులు ఉంటే తప్ప తను గ్యాపులు తీసుకోడు, తెలుసు ఆ విషయం నాకు. సో అందువల్లే ఆనంద్ కూడా ఏంటంటే ఈ మెసేజ్ పెట్టగానే నో ప్రాబ్లం కానివ్వు, సండే మాత్రం కంపల్సరీ వచ్చేయని చెప్పాను నేను. సో ఆనంద్ వచ్చే సిచ్యువేషన్ ఇవన్నీ చూసుకునేసి రేపు ఏం చేద్దాం అనేది ప్రిపేర్ అయిపోదాము. ఇప్పటికైతే 10 to 11 scenes అయితే ఆల్రెడీ రెడీ, బల్క్ రెడీ చేసి పెట్టాము షెడ్యూల్కి. సో దాన్ని బట్టి మేము చేసుకుంటూ వెళ్తుంటాము. ఫర్దర్ అప్డేట్స్ అన్నీ మీకు కంటిన్యూ స్పెషల్ వీడియోస్లో ఇస్తాం, ఓకేనా? సో దాని తర్వాత మా ఇస్మాయిల్ మాట్లాడుతుంది. ఇస్మాయిల్ ఏంటంటే క్యారెక్టర్ని రోజు రోజుకి రోజు రోజుకి పెంచుకుంటూ వెళ్తున్నాను. ఎందుకు తెలుసా, నిన్న ఒక సీన్ చేశాడు అక్కడ, ఒక చిన్నది ఇండివిజువల్గా, అంటే బండ్లలో ఓపెనింగ్ సీనే తనది ఉంటుంది, అది మొన్న షూట్ చేసాం మనము. సో నిజంగా తను ఒరిజినల్ ఆర్టిస్ట్ అక్కడ కనిపించాడు నాకు. అందువల్లే ఆల్రెడీ అప్పుడే మైండ్లో నేను ఫిక్స్ అయిపోయాను అనమాట, ఈ క్యారెక్టర్ పెంచాలి అని. మీరు చేసేదాన్ని బట్టే నా డెసిషన్స్ ఉంటాయి, సింపుల్ లాజిక్. సో క్యారెక్టర్ని ఎక్కడికక్కడ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాను అది క్యారెక్టర్ని. నాకు తెలిసి ఫుల్ లెంత్ క్యారెక్టర్ పడిపోతుంది ఇస్మాయిల్కి. సో ఇస్మాయిల్ అదే డెడికేషన్తో చెయ్యి, డైలాగ్స్ ఉన్నప్పుడు బాగా ప్రాక్టీస్ చేసుకో, మనసు పెట్టి చెయ్యి, ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయ్యి చెయ్యి. నీకు చుట్టూ ఏమున్నా కూడా కనపడకూడదు, నీ క్యారెక్టరే కనపడాలి, అంత స్ట్రాంగ్గా చెయ్యి. సో ఇస్మాయిల్కి నాకు తెలిసి బండ్లలో ఒక మంచి లైఫ్ రావాలని వస్తుందని కోరుకుంటున్నాను. Ismail.
Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు అందరూ ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎవరు వాళ్ళు క్యారెక్టర్ చేయనీకి అందరూ జోస్గా ఉన్నారు. సో మన సర్పకి, మన రాహుల్ భాయ్కి, ఆనంద్కి స్క్రిప్ట్ అంటే అది ఆ బాధ్యత ఇచ్చారు సారు. అది కరెక్ట్ రూట్లో వెళ్ళి దానికి న్యాయం చేసి మంచిగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారని కోరుకుంటున్నాను. సో నిన్న షూట్ విషయంలో వస్తే మా నాయుడు గారు డైరెక్షన్లో సూర్య సెకండ్ సార్ కనపడ్డాడు నాకైతే. సెకండ్ అయితే ఇంకా రమణన్న, ఫస్ట్ అయితే సారు, ఇంకా థర్డ్ మా నాయుడు గారు కనపడ్డారు నాకు. ఆ టైప్లో డైరెక్షన్ చేసినాడు. నేను మామూలుగా ఏం చేస్తారులే అనుకున్నా, సూపర్ చేసినాడు డైరెక్షన్లో. ఫస్ట్ టీం అయినా కూడా అది సార్, అది ఆ శిష్యులు అంతే, ఇంకా ఏదైనా first top.
Sir చేసినట్టు వేరే ఉంటుంది.
Okay friends, thank you.
Right, ఫైనల్గా నాయుడుతో మాట్లాడిస్తా. మా సత్యరెడ్డి గారు, సత్యరెడ్డి గారు మీరు గ్రాఫ్ పెంచి మళ్ళీ తగ్గించొద్దు, మాట్లాడండి.
Good morning friends. ఈరోజు అదే ఇప్పుడు లాస్ట్ వీక్ అనుకున్న సీన్లు చేయలేకపోతున్నాం. ఈరోజు నాలుగైదు సీన్లు, ఐదారు సీన్ల వరకు చేద్దామని చెప్పి సార్ అన్నారు. మొత్తం మీద సార్ అన్న సీన్లు కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాం. అలాగే ఈసీకి రావాలనుకున్న వాళ్ళు, టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరూ కూడా ఈ సంవత్సరం ఎండ్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్లో కన్నా కొత్తగా వచ్చి మీరు జాయిన్ అయ్యి, నాయుడు గారు లాస్ట్ వీక్లోనే వచ్చారు. వచ్చి అప్పుడు డెమో ఫిల్మ్ కూడా చేశారు. చాలా బాగుంది, చూశాను నేను. లేదండి, చాలా బాగుంది, చూశాను. అలాగా డైరెక్షన్ చేసి వాళ్ళు స్పీడ్గా, నాయుడు అంత స్పీడ్గా చేస్తే బాగుంటుంది ఇప్పుడు నా అభిప్రాయం. ఓకే సార్, thank you అండి.
బలవంతంగా నాలుగు మాటలు పీకాడు. రైట్, ఇంకెవరున్నారబ్బా? సిరిని చివరిలో మాట్లాడదు, నాయుడు మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్న డెమో చేశాము. ఫిల్మ్ పేరు వచ్చేసి, డెమో ఫిల్మ్ పేరు వచ్చేసి వైలెన్స్ ఇన్ అన్ఎక్స్పెక్టెడ్. ఈ పేరుతో అసలు ఈ మూవీ చేయడానికి, ఈ డెమో చేయడానికి నాకు మొదటిగా సపోర్ట్ చేసింది Surya sir and Ramana sir. వీళ్ళిద్దరు సపోర్ట్ లేకుంటే నేను ఈ ఫిల్మ్ చేసేవాడిని కాదు. చేయాలని కాన్సెప్ట్ ఉంది, కానీ చేయడానికి అమౌంట్ తక్కువ ఉంది. ఎలా చేయాలని మైండ్లో మాత్రం పిచ్చింగా ఖచ్చితంగా చేయాలి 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 అనే ప్రాసెస్లో వీళ్ళని కనెక్ట్ అయితే ఓకే పర్లేదు చేసుకో అని చెప్పడం వలన వచ్చేసే చేసుకున్న. ఆర్టిస్టులు కూడా మనకు బాగా సపోర్ట్ చేశారు. నేను అనుకునేది ఫస్ట్లో తీసింది ఫెయిల్యూర్, కొంచెం ఒక సింగిల్ క్యారెక్టర్ తీసుకొని అది బాగా చేయలేదు. ఈసారి చేసిందన్న బాగుంటుందని కోరుకుంటున్నా. చూద్దాం నెక్స్ట్ దీన్ని బట్టి ఇది ఎడిట్ అయిపోయిన తర్వాత ఇది రిలీజ్ అయితే నెక్స్ట్ మూవీ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. Thank you sir.
రైట్, ఇంతే డెడికేటెడ్గా రండి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, మంచిగా మీ భవిష్యత్తుని డిజైన్ చేసుకోండి. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా స్పేస్ రావాలి అంటే మీరు అడుగు ముందుకు వేస్తేనే పనులు అవుతాయి. ఓకేనా? ఫైనల్గా మా సిరి మాట్లాడుతుంది. సిరి ఏం మాట్లాడుతుందని నేను చెప్పలేను, కానీ మాట్లాడుతుంది.
Hello, hi friends. So అందరికీ గుడ్ మార్నింగ్. ఇది ఎన్నో షెడ్యూలో నాకు గుర్తుకులేదు. నార్మల్గా షెడ్యూల్స్ గుర్తుంటాయి ఫ్రెండ్స్, కానీ 7 మంత్స్ ఛీ 7 వీక్స్ మిస్ అయ్యాను కదా, సారీ, అందుకే చెప్పలేకపోతున్నా. సో ఇవాళ చాలా అంటే నా సీన్ ఎక్కువ ఉందంట. సో ఇవాళ నేను, సూర్య సారు, ఇస్మాయిల్ అన్న ముగ్గురిది ఉందంట. అందులో నాది ఎక్కువ డైలాగ్స్ కానీ ఇట్లా ఎమోషనల్ కానీ ఉందంట. మరి నేను సీనియర్ అంటున్నాను, నేనైతే సీనియర్ని కాదండి, జూనియర్నే. వాళ్ళు ఊరికే అలా అంటున్నారు అంతే. సో నేను సీనియర్ అని వాళ్ళ చేతుల్లోనే టార్చర్ పెట్టి మరీ నేర్చుకొని మరీ చేస్తానని కోరుకుంటున్నా. ఎవరైతే డైలాగ్స్ రాస్తారో వాళ్ళే నేర్పించాలి, వాళ్ళే నాతో చేయించాలి. నేనైతే సీనియర్ కాదండి, వాళ్ళే సీనియర్స్, నేను జూనియర్.
సీనియర్ ఆర్టిస్ట్గా.
నేర్చుకుంటాను, మంచిగా చేస్తానని కోరుకుంటున్నా. సో మంచిగా చేస్తాను. సో ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మాట్లాడతా. Bye friends.
Right, అయితే మేము అందరికీ ఒక్కొక్క పేరు ఉందన్నమాట. మా సర్పాకి ఏంటంటే నాగా, సర్పనాగ, ఏవో చాలా పేర్లు ఉన్నాయి. అట్లా మా సిరికి ఏంటంటే సీనియర్ ఆర్టిస్ట్ సిరి. ఈ రోజు నుంచి <laughs> ఫిక్స్ అయిపోండి. ఎవరు పిలిచినా మా వాళ్ళు సీనియర్ ఆర్టిస్ట్ సిరి అనే పిలుస్తారు. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ దీంట్లో సీనియర్ ఆర్టిస్ట్ అంటే అన్ని చేతులు ఇలా చూపిస్తాయి అనమాట, సిరినే సిరినే అని చెప్పేసి. సో బాగా చేస్తుంది. అంత ఇందాక చెప్పింది చూడు, తను ఛాలెంజ్ తీసుకుంది. నేను సీనియర్ ఆర్టిస్ట్ లాగా కనపడేంత వరకు వాళ్ళ టార్చ్ని పెట్టైనా నేను అవన్నీ నేను ప్రిపేర్ చేసుకుని మరీ చేస్తానని చెప్పేసి ఆ డెడికేషన్ ఉంది సిరీలో. సో సరదాగా అంటుంటాం, ఇంతే సరదాగా ఉంటాం అందరం మేము. So thank you so much friends, ఇప్పటికే లేట్ అయిపోయింది, మేము షూట్కి వెళ్ళిపోతున్నాం. Thank you and love you all. Me Varanasi Surya. ఈ సినిమాలకు ఎంటర్ కావాలనుకుంటే ఇమ్మీడియట్ ఈ cinema WhatsApp number 7981599433, ఈ నెంబర్కు నాకు మెసేజ్ చేసి ఇమ్మీడియట్ మెంబర్షిప్ తీసుకునేసి పర్మనెంట్ ఆర్టిస్టులుగా, టెక్నీషియన్గా ఎంటర్ అయిపోండి. Thank you and once again love you all. Me Varanasi Surya. Thank you.